కొంచెం గట్టిగా చెప్పారు అక్కడ గట్టిగా చెప్పు.
సంతోషి మాత గురించి చెప్పండి. అసలు అమ్మవారి లీలలు మొత్తం అమ్మవారి గురించి చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. జయ సంతోషి మాత. సంతోషి మాత భక్తులందరికీ ఒక చిన్న విన్నపం అండి.
Hello everyone, welcome to our channel Ramya A to Z vlogs. Good morning, happy Friday. So నేను సంతోషిమాత టెంపుల్కి వచ్చానండి. సో నేను సూర్యాపేటలో ఉన్నాను కనుక సో ఫ్రైడే రోజు అక్కడ ఉన్నాను, అందుకే ఇంకా టెంపుల్కి అయితే వచ్చాను. ఎప్పుడు సూర్యాపేటకి వెళ్ళినా ఫ్రైడే నేను అక్కడ ఉన్నట్లయితే కంపల్సరీ నేను టెంపుల్కి అయితే వెళ్తాను. మ్యాక్సిమం అయితే ఉంటే మాత్రం డైలీ ఒక టెంపుల్కి వెళ్తూనే ఉంటాను అనమాట. నాకు అంత ఇష్టం టెంపుల్స్కి విజిట్ చేయడం అంటే. సో ఇంకా వెళ్ళాను. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకున్నాను. అలాగే ఒక అప్పటికప్పుడు నాకు అనిపించింది, సో గుళ్ళో వర్క్ చేస్తూ ఉంటారు కదా, సో అమ్మవారు గురించి కొంత ఒక అమ్మ అయితే చెప్పిందనమాట. సో లాస్ట్లో వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సో అమ్మవారి గురించి, అమ్మవారి లీలల గురించి అయితే నేను చెప్తారని అడిగేసరికి ఎమ్మటే చెప్తాను అనింది. సో ఇంకా నేను వీడియో స్టార్ట్ స్టార్ట్ చేశాను. తను చెప్తుంది, కొంచెం చెప్పింది. చెప్పిన తర్వాత జై సంతోషమాత, జై జై సంతోషమాత అని అని ఇట్లా జై కొట్టగానే ఒక ఆమెకి దేవుడు వచ్చింది. సో ఇంకా వీడియో అయితే కొద్దిగా అమ్మవారి గురించి అయితే తెలుసుకున్నాను. నేను ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఇంకా ముందు ముందు అమ్మవారి గురించి చాలా వీడియోస్ అప్లోడ్ చేయాలని అయితే ఉంది నాకు, చేస్తాను కంపల్సరీ. సో అమ్మవారి గురించి ఎంత చెప్పినా తక్కువే అసలు. కంపల్సరీ ప్రతి ఫ్రైడే అయితే నేను పూజ చేసుకుంటాను. ఎప్పుడు సంతోషాన్ని ఇస్తుంది. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది అమ్మవారి గురించి. ఓకే గాయ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే అప్డేట్స్ మొత్తం మీకు నోటిఫికేషన్ వస్తుంది.
అనాకలిత సాదృశ్య శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్న కైవేయ చింతాకాలోలా ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిమణిమనస్తని నాభ్యాలవాల రోమాలే లతా ఫలభుజద్వయే లక్షమాలతా రత్న పరిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్కర కటి రత్న కింకిణి కారమ్య రచనా రామభూషిత.
కామేశ సౌభాగ్య మార్గ హృదయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త సరగుణాకర్ణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగణనాయక చింతామణి గుహాంతస్థ పంచ మహాపద్మాటవీ సంస్థ కదంబరదోదుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర సేవిత అశ్వారూఢ దిష్టిదాశ కోటి కోటి విరావృత బండ సైన్య వదోదుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ
ఇక్కడ కూర్చుంది అక్క.
అని
రామేశ్వరి కాళరాత్రి పంచాశక్తి విష్ణుకళా వివిక్త వీరమాతా విరక్తు ముకుంద సంకేత పాలిని సురాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాశస్త సమయాచార తత్పర మూలాధార నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారూఢ సుధాసార
తీయరా. కొలమిని కొదవయోగిని మహిళధారి మోహన మా పాపని మా పాపని ఆడపించు మా పాపని మహాదేకి మహాదేకి
మహాశక్తి కుండలిని విశదభూతనివేదిని భవానీ భావనాగమ్య భవారణ్య విప్రాయిక భద్రప్రియ భద్రమూర్తి భద్ర సౌభాగ్యదాయిని భక్తప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య మదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్థుల నీలచికుర నిరపాయ నిరచయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దురా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృగప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామి.
మహాదీప అహర్య భావ భావన భారకాయ భద్రవతి భద్ర సౌభాగ్యదాయిని భక్త ప్రియ భక్తివంతి భక్త సౌభాగ్యదాయిని శారదా.
మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి పచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నివేదన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి జ్ఞాన ధ్యాన రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రజ్ఞాత్మిక తుల్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోపి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భవమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న వివర్ణ భువనావలి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాద్ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుటమౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత హీంకారి హీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రజ్ని రమ్య రాజీవలోచన రంజని రమణి రస్య రణకింకణేకల రమా రాకేందువదన రతిరూప రతిప్రియ రాక్షాకరి రాక్షసగ్ని రామ రమణలంపట కామ్య కామకళారూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మద విహ్వల విశ్వాదిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేషి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి నిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వంచారు జలవత్సల వాగ్వాదిని వామకేశి వర్ణి మండలవాసిని భక్తి మత్సల్పలతిక పశుపాశ విమోచని సంవృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమల్లాలన చంద్రిక తరుణే తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితిస్వస్తర లక్షాఢ్య చిదేకరసరూపిణి సాక్షానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్ష రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధర స్థిత ఓడ్యానపీఠ నిలయ బిందు మండల వాసిని రమోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సత్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యఖిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠాశరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కౌముది భక్తహార్దతమో భేద భానుమద్గాన సంతతి శివదూతి శివరాజ్య
చీర కట్టుకుంటే ఏమైంది? నెక్స్ట్ టైం వచ్చిన మంచి శారీ నిండుగా వచ్చి చూడాలి.
తను మొత్తం
శివమూర్తి శివంకరి శక్తిధరాలిక గాయత్రి వ్యాకృతి సంధ్యా ద్విజ బృంద నిసేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యవ్వన మదశాలిని మదగోత్రిక రక్తాక్షి మదపాటల గండభూ చందనాద్రవద్రాంగి చాంపేయ కుసుమప్రియ కుశల కోమలాకార కురుకుల్ల కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమారగణనాదాంబ సృష్టి పుష్టిర్మహిదుతి శాంతి స్వస్తి మతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శూద్రౌ శోభన సురనాయక కాళకంఠి కాంతిమతి శోకిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్త్ర వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన ప్రియ కస్త పశులోక భయంకరి అమృతాది వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాది విరామృత రక్తవర్ణ మాంసనిష్ట గుణాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యాంబ స్వరూపిణి స్వాధిష్టానాంబుజగదా చతుర్భక్త మనోహర శూలాలింగం నిర్మల భాషిత శోభితలింగం
ఏమో తింటుందా? పట్టుకోరండి.
జన్మజ దుఃఖ వినాశకలింగ తత్ప్రణమామి సదా శివలింగం దైవగుణైదలవాసితలింగ కరుణాకరలింగ వామన దర్ప వినాశకలింగ తత్ప్రణమామి సదా శివలింగ సర్వభద్రివర్ధన కారణ.
కొంచెం చెప్పినా పర్వాలేదు.
ఇష్టమే కాదు.
సరే, కూర్చున్నా, గట్టిగా చెప్పారు అక్కడ, గట్టిగా చెప్పు.
సంతోషి మాత గురించి చెప్పండి. అసలు అమ్మవారి లీలలు మొత్తం అమ్మవారి గురించి చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. జయ సంతోషి మాత. సంతోషి మాత భక్తులందరికీ ఒక చిన్న విన్నపం అండి. అమ్మ అని మనం ఆమెకి పూజలు చేసి కొలిసి ఆమెకి అన్ని రకాల ప్రసాదాలు పెట్టి చేస్తేనే అమ్మవారు అని కాదు. కానీ ఆ జగన్మాతని మనం పిలిస్తే మాత్రం అమ్మ అంటే అందరికంటే ముందు ఆ తల్లే మనకు ఉంటుందండి.
దగ్గర.
ఏ టైంకి ఏం కావాలో మనం శ్రీ సంతోషి మాతని మనం అడగొద్దండి. అమ్మ నాకు ఇది కావాలి, అది కావాలి, నా కోరికలు తీరాలి, నా కోరికలు ఇస్తే నేను ఇస్తా అనేది ఉండదు అమ్మవారిది. కానీ ఆ తల్లిని సంతోషి అని అంటే మనకి జీవితంలో ప్రతి ఒక్కటి సంతోషాన్ని ఇచ్చేది ఆ అమ్మవారు అనమాట. నాకు ఎక్కువ తెలీదు ఏ దేవుళ్ళ గురించి, కానీ అమ్మవారి గురించి అయితే నేను చెప్తా. కానీ ఇప్పుడు విష్ణుమూర్తి అయినా శివుడైనా తనకి కావలసిన వాళ్ళని వాళ్ళు వెన్నుకుంటారు. కానీ అమ్మవారిని ధ్యానం చేయాలన్నా, కొలవాలన్నా, పూజ చేయాలన్నా కానీ ఏరి ఏరి నూట్లలోనో కోట్లలోనో ఒకరిని ఆ అమ్మవారు తీసుకొచ్చుకుంటుందండి. సంతోషి మాతని కొలిస్తే మాత్రం అందరికీ ఎల్ల వేళలా సంతోషం ఉంటుందండి. జై మాత.
జై.
జై జై జై.
పూజా విధానం అడుగు.
అమ్మవారికి నియమనిష్టలు ఉన్నాయి.
పూజ.
సో అమ్మవారి నియమనిష్టల గురించి కూడా నేను ఈ వీడియోలో అప్లోడ్ చేయాలనుకున్నాను, కానీ కుదరలేదండి. దేవుడు వచ్చిందనమాట. సో నెక్స్ట్ టైం తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను తెలుసుకొని మరి. సో వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye అండి.